చూస్తున్నారు కండి, ఇది బోరింగ్. బోరింగ్ అనేది మనం యాక్చువల్లీ మన ఇంటి దగ్గర ఉండే బోర్ కొడితే వాటర్ వస్తాయండి. బోరింగ్ కొట్టకున్నా కానీ continue water అని రావడం జరుగుతూ ఉంది. అది కొట్టి ఒకసారి వాటర్ కొట్టే, అతను కొడితేనేమో ఇక్కడ సైడ్ వస్తున్నాయి వాటర్, కనిపిస్తున్నాయి కండి. దీనికి రెండు పంపులని, కొడితేనేమో ఇటు సైడ్ వస్తున్నాయి, కొట్టకపోతేనేమో ఇక్కడ సైడ్ వస్తున్నాయి. ఇటు బంద్ ఆపేసి, కొట్టకపోతేనేమో ఇటు సైడ్ continue 40 సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ రావడం జరుగుతుందండి. యాక్చువల్లీ స్టోరీ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ భూములంతా ఒక భూమి ఆశ పటేల్ అని చెప్పేసి అతను బోర్ వేయడం జరిగింది ఒక 40 సంవత్సరాల కిందట. అయితే అప్పటి నుంచి continue water ఆగకుండా continue వస్తూనే ఉన్నాయి అన్నట్లు. ఇప్పుడు ఇక్కడ ఈ బోరింగ్ వల్ల ఈ ఊరికి బోరింగ్ గూడ అని చెప్పేసి పేరు అయితే పెట్టడం జరిగింది అన్నట్టు. ఇక్కడ ఒక 60 కుటుంబాలు అయితే నివాసం ఉంటాయి అన్నట్లు. అసలు చాలా పెద్దగా ఉంటుంది ఊరు కూడా. అసలు ఇప్పుడు ఆదిలాబాద్కి ఒక 35 కిలోమీటర్ల దూరం అంటే ఉంటుంది అన్నట్లు అది సంగతి. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుందండి రాబట్టి ఇది బోరు ఇట్లా?
అది ఇక ఎన్ని అయిందో సార్?
ఒక 30 సంవత్సరాలు అవుతుంది దగ్గరగా మీకు తెలిసి.
30 దాటింది అటు.
ఎక్కువనే ఉన్నది కావచ్చు.
40 దాటిపోయింది.
అది సంగతి చూస్తారు కదండి. ఏమైనా పిల్లలు అన్నా రావాలి, తాగాలన్నా చేయాలన్నా కానీ పిల్లలు కూడా ఇట్లా వాడుకుంటారు, తాగుతారు, చేస్తారు అన్నట్లు. నీట్ డైరెక్ట్ కొట్టకున్నా కానీ ఎండాకాలం కూడా మంచి వాటర్ సౌలత్ అయితే ఇలా ఉన్నాయి అన్నట్లు అది సంగతి.